Welcome to Harinya sarees. ఈరోజు మనం సిల్క్ జార్జెట్ అండి. ఇది చాలా సాఫ్ట్గా ఉంటుంది క్లాత్. మనకి మంచి వచ్చి మనకి సాటిన్ అంచు వస్తుంది, సాటిన్ సెల్ఫ్ డిజైన్ వస్తుంది. శారీ శారీ మొత్తం ఫ్లవర్స్ డిజైన్తో మంచిగా వస్తుంది, సూపర్గా ఉంటుంది అండి. క్వాలిటీ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది, లైట్ వెయిట్ వస్తుంది. మనకు చూడండి, సాటిన్ తర్వాత మనకి అంచు కూడా సిల్వర్ లైన్స్ లాగా ఇచ్చాడు, బాగుంటుంది అంచు, సాటిన్ అంచు, మళ్ళీ సిల్వర్ అంచు కూడా ఇచ్చాడు. చాలా బాగుంది ఐటమ్. ఫుల్ డిజైన్ ఉంటుంది, ఫ్లవర్ డిజైన్ శారీ మొత్తము. మీకు కలర్స్ అయితే చాలా ఉన్నాయండి, చూపిస్తానండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ చేసి కూడా వాట్సాప్ మెసేజ్ చేయండి. కలర్స్ చూపిస్తాను చూడండి ఈ డిజైన్లో చూడండి, ఇవన్నీ ఈ శారీస్ డిజైన్ చాలా బాగుంటాయి. అన్ని పేస్టల్ కలర్స్ అండి, సూపర్గా ఉంటాయి కలర్స్ అయితే చూడండి. అన్ని సెల్ఫ్ డిజైన్, చాలా సింపుల్గా క్లాసీగా ఉంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇవన్నీ మనకి డిజైన్స్లో వస్తాయండి. ఇవన్నీ కలర్స్, ఈ శారీ కలర్స్ చూడండి. ఇది వేరే డిజైన్ అండి, ఈ శారీ క్లాత్ అండి, డిజైన్స్ మారుతాయి చూడండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. మీకు చాలా శారీస్ ఉన్నాయి మన కాడ, మీకు అన్ని చూపిస్తాను చూడండి. చూడండి ఎంత బాగున్నాయి కలర్స్ అయితే, అన్ని బ్యూటిఫుల్ కలర్స్ అండి, చాలా అంటే చాలా బాగున్నాయి. సిల్క్ జార్జెట్ సాఫ్ట్ క్లాత్ అండి, చూడండి చాలా బాగుంది ఐటమ్ అండి. చూడండి, మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. కాస్ట్ వచ్చి మనకి ఐదు వందల యాభై రూపాయలు అండి, ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను సింగిల్ పీస్ కూడా. చూడండి ఎంత బాగున్నాయి కలర్స్ అయితే, సూపర్గా ఉన్నాయండి. అన్ని పేస్టల్ కలర్స్ అండి. చూడండి అన్ని ఒకే క్లాత్ అండి, డిజైన్స్ మారుతుంటాయి. మీకు నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేసేసిండి. ఐదు వందల యాభై రూపాయలు అండి, ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. చూడండి ఎంత బాగుందో క్లాత్ అయితే సూపర్ అండి, ఆఫర్ రేట్ అండి ఇది. మనకి జార్జెట్ సిల్క్ అండి, చాలా బాగుంది. ఐదు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. సింగిల్ పీస్ కూడా వెంటనే బుక్ చేసుకోండి. Harinya sarees subscribe చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి.